సార్ నమస్తే రేవంత్ రెడ్డి గారు, మీరు హైడ్రా వ్యవస్థను తీసుకొచ్చి బిల్డింగ్లన్నీ కూలగొట్టారు. మీరే మున్సిపాలిటీ వాళ్ళు బిల్డింగ్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చారు. మీ అధికారులే రిజిస్ట్రేషన్ చేశారు. మీ అధికారులే నీటి పన్నులు, ఇంటి పన్నులు, అన్ని పన్నులు మీ అధికారులే వసూలు చేశారు. ఇప్పుడు ఇప్పుడు తప్పు మీరు చేసినట్ట జనాలు చేసినట్ట సార్? సరే, అది తీసి పక్కన పెడదాం. బ్యాంకులు లోన్లు ఇచ్చాయి కదా, ఇవన్నీ మీరు షూరిటీలు గవర్నమెంట్ ఇవ్వబట్టే కదా బ్యాంకులు లోన్లు ఇచ్చింది. ఆ లోన్లు తీసుకొచ్చి ఈరోజు బిల్డింగ్లు కట్టారు, అంతా బాగానే ఉంది. బిల్డింగ్లు నమ్ముకొని వాళ్ళు లోన్లు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు బా ఆ కట్టాలి కదా బాధితులు. ఇప్పుడు మీరు వచ్చేసి బిల్డింగ్లు పడగొట్టారు. బిల్డింగ్లు పడగొట్టినాక ఇప్పుడు బ్యాంకులు లోన్లు ఎవరు కట్టాలి? ఇప్పటికే అప్పులు తెచ్చేసి బిల్డింగ్లు కట్టి ఇబ్బందుల్లో పడ్డ బాధితులు వాళ్ళు పక్కన పక్కన పెడదాం వాళ్ళ యొక్క విషయం. ఇప్పుడు ప్రభుత్వం మీరు పర్మిషన్లు అన్నీ ఇవ్వబట్టే వాళ్ళకి లోన్లు ఇచ్చారు. వాళ్ళు ఆ లోన్లతో వాళ్ళు ఇల్లు కట్టుకొని ఏదో ఆ వచ్చిన రెంట్లతో ఆ బ్యాంకులు కొంచెం డబ్బులు ఏదో కట్టుకుంటూ ఏదో వాళ్ళకి అవసరాలు కొంచెం దాచుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అట్లా గడిచిపోతున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు ఆ ఆ బిల్డింగ్లు లేవు, ఆ డబ్బులు రావు. ఇప్పుడు గవర్నమెంట్కి బాగానే ఉంది. ఇప్పుడు బ్యాంకులు ఇచ్చినారు, లోన్లు ఇచ్చారు, వాళ్ళకి డబ్బులకు ఇప్పుడు కట్టట్లా, పడేశారు. కా ఇప్పుడు ఆ బ్యాంకులన్నీ ఈరోజు రోడ్డున పడే పరిస్థితి తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒక్కరు కూడా ఒకటే మాట చెప్తున్నారు, మేముగా బ్యాంకుగా చిల్లిగా కట్టం, మేము అన్ని పర్మిషన్లు ఇస్తేనే మేము బిల్లులు కట్ బిల్డింగ్లు కట్టుకున్నాము, గవర్నమెంట్ పర్మిషన్లు ఇవ్వబట్టి ఇప్పుడు డబ్బులు కూడా బ్యాంకులో పోయి గవర్నమెంట్ అడిగి తెచ్చుకోండి అని చెప్తున్నారు. మాకాడైతే ఒక్క రూపాయి లేదు, మేమైతే కట్టము. కావాలంటే ఈ ఊరు కాదు ఇంకొక ఊరు అయినా బతుకుతాం, కానీ మేముగా బ్యాంకులుగా రూపాయి కట్టిస్తాము మా దగ్గర అయితే లేదు. పోయి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ అటుపోతే రంగనాథన్ గారు కానీ వాళ్ళిద్దరు డబ్బులు డబ్బులు వసూలు చేసుకోమని చెప్తున్నారు. మీరు మాత్రం బ్యాంకులను కూడా ఇబ్బంది పెట్టారు సార్ రేవంత్ రెడ్డి గారు. మీరు దీన్ని పరిష్కారం చేయాల్సిందిగా మనసారా కోరుకుంటూ మేము ఈ రోడ్డును పడ్డానికి కారణమైన మీ పోటీ పెద్దలకి మళ్ళీ ఇంక మళ్ళీ ఈసారి ఓటు రూపంలో సమాధానం చెబుతామని అక్కడ ప్రజలు గట్టిగా సిద్ధంగా ఉన్నారు. ఎవరి భవిష్యత్తు ఏందనేది కాలమే నిర్ణయించుద్ది.